Srikakulam జిల్లా ఉద్దానం ప్రాంతాన్ని వేధిస్తున్న కిడ్నీ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తూ 700 కోట్ల వ్యయంతో మకరాంపురంలోని నిర్మించిన వైఎస్ఆర్ సుజలధార ప్రాజెక్టును జాతికి అంకితం చేయడంతో పాటు కిడ్నీ వ్యాధిపై పరిశోధనలు చేసేందుకు వీలుగా 85 కోట్ల వ్యయంతో పలాసలో నిర్మించిన doctor YSR kidney research centre and super speciality హాస్పిటల్ను సీఎం వైఎస్ జగన్ ప్రారంభించారు. అనంతరం ఆయన ప్రసంగించారు.
చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం శ్రీకాకుళం జిల్లా పలాసలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రారంభోత్సవం.
ఈ పెద్ద మనిషి చుక్కలు చూపిస్తాను అని చెప్పి తెలంగాణలో డైలాగులు కొడతాడు. ఈ ప్యాకేజీ ఇస్తారు, ఈ మ్యారేజీ ఇస్తారు. ఈ పెద్ద మనిషి పరిస్థితి, ఈ దత్తపుత్రుడి పరిస్థితి అక్కడ ఎలా ఉంది అని అంటే, ఆ తెలంగాణలో పోటీ పెట్టి ఇన్నిన్ని డైలాగులు ఆంధ్ర రాష్ట్రానికి వ్యతిరేకంగా కొట్టిన ఇన్నిన్ని డైలాగులకు ఆయనకు పడిన ఓట్లెన్నో తెలుసా? చివరికి అక్కడ ఇండిపెండెంట్ గా నిలబడిన చెల్లెమ్మ బర్రెనక్కకు వచ్చిన ఓట్లు కూడా ఈ పెద్ద మనిషికి ఈ పెద్ద మనిషికి దత్తపుత్రుడికి రాలేదు, డిపాజిట్లు కూడా రాలా.